నా జీవితంలో దేవుడు ఒక పాట చేత చాలా ఆదరించాడు. దేవుని కృపకు, దేవుని ప్రేమకు దూరముగా ఉన్న నన్ను ఆ ప్రేమ ఎంతో బలపరిచింది. నిజముగా అవివేకపరురాలిగా, పాపిగా ఉన్న నన్ను ఆయన ప్రేమ చేత, సిలువ రక్తము చేత నన్ను పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. ఆ పాటను పాడుకుంటూ ప్రభునామాన్ని ఘనపరుద్దాం. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ కలువరి ప్రేమ, మార్పులేనిది, మారిపోనిది, వాడిపోనిది, వీడిపోనిది, మార్పులేనిది, మారిపోనిది, వాడిపోనిది, వీడిపోనిది, కనుపాపలా నన్ను కావగా, కనుపాపలా నన్ను కావగా, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ కలువరి ప్రేమ. నా పాప ఫలముగా మరణ పాత్రుడవనగా నాకు బదులుగా పరిహారమవ్వగా, నా పాప ఫలముగా మరణ పాత్రుడవనగా నాకు బదులుగా పరిహారమవ్వగా, తన రుధిరమునిచ్చిన శ్రేష్ఠ ప్రేమ, తన రుధిరమునిచ్చిన శ్రేష్ఠ ప్రేమ, ప్రాణమునర్పించిన విలువైన ప్రేమ, ప్రాణమునర్పించిన విలువైన ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ కలువరి ప్రేమ. అవివేకపరునిగా దారి తొలగియుండగా నా త్రోవకు తన వెలుగు చూపగా, అవివేకపరునిగా దారి తొలగియుండగా నా త్రోవకు తన వెలుగు చూపగా, నరరూపము దాల్చిన క్రీస్తు ప్రేమ, నరరూపము దాల్చిన క్రీస్తు ప్రేమ, అనుక్షణము శ్రద్ధ చూపు నిత్య ప్రేమ, అనుక్షణము శ్రద్ధ చూపు నిత్య ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ కలువరి ప్రేమ, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, మార్పులేనిది మారిపోనిది వాడిపోనిది వీడిపోనిది, మార్పులేనిది మారిపోనిది వాడిపోనిది వీడిపోనిది, కనుపాపలా నన్ను కావగా, కనుపాపలా నన్ను కావగా, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ, నా కోసం వచ్చిన నా భారం మోసిన సిలువ ప్రేమ. నిజమే, ఆ తండ్రి ప్రేమను ఎంతగా ఎంతగా వర్ణించవలసిన ధన్యత మనకున్నదో కదా. ఆ ప్రేమను నిజముగా ఎవరు అనుభవిస్తారో ఆ ప్రేమలో నుంచి లోక ప్రేమలోనికి వెళ్ళరు. నా ప్రేమ శాశ్వతమైన ప్రేమ. నా కోసమే ఈ లోకానికి వచ్చాడు, నా కోసమే శ్రమను అనుభవించాడు, నా కోసమే మరణానికి అప్పగించబడ్డాడు, నా కోసమే మరణాన్ని, చీకటిని, అంధకారమును జయించి మృత్యుంజయుడే తిరిగి లేచాడు. ఇదిగో నా కోసమే తిరిగి రాబోతూ ఉన్నాడు. నేను నా తండ్రి దృష్టికి యోగ్యమైన దానిగా నేను ఉండాలి. ఎవరైతే ఆయన ప్రేమను పొందుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆయన రాకడలో ఎత్తబడే జనాంగముగా మనం ఉండాలని ఆ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్.